Micro artist and leaf artist, writer, legendary award గ్రహీత గాలిపెల్లి చోళేశ్వరాచారి. మాది జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రాఘవపట్నం గ్రామం. నేడు మేము ముందుకు వచ్చామంటే ఈరోజు దాశరథి కృష్ణమాచార్యుల యొక్క జయంతి. దాశరథి అంటేనే తెలంగాణ. తెలంగాణ ఉద్యమంలో నా తెలంగాణ కోటి రత్నాల వీణంటూ నిజాం నిరంకుశ పాలన మీద దండయాత్ర చేసినటువంటి, సాహిత్య దండయాత్రను చేసినటువంటి వ్యక్తి మన దాశరథి కృష్ణమాచార్యులు. వారి యొక్క జయంతిని పురస్కరించుకొని రావి ఆకు మీద, అశ్వత్థ ఆకు మీద వారి యొక్క చిత్రాన్ని చెక్కడం జరిగింది. కవిగా, ఒక చిత్రకారునిగా, తెలంగాణ ఉద్యమకారునిగా దాశరథి గారు ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయులు, గురువులు. తెలంగాణలో సాహితీవేత్తలు ఎవరున్నారని హేళన చేసిన రోజుల్లో దాశరథి గారు వారి యొక్క సాహిత్యంతో వాళ్ళ నోర్లు మూయించినటువంటి మహోన్నత వ్యక్తి. వీరు తెలంగాణ సాహిత్యంతో పాటు సినీ గేయ రచయితగా ఎన్నో వందల పాటలు రాసినటువంటి వ్యక్తి దాశరథి కృష్ణమాచార్యులు. దాశరథి గారు అంటేనే తెలంగాణలో తెలియనటువంటి వ్యక్తి లేరు, ఉద్యమకారుడు లేరు, మరో ప్రపంచం కోసం పోరాడినటువంటి వ్యక్తి. మరియు ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో అంటూ అస్తిత్వపు అడుగులలో మిగిలిపోయినటువంటి ఎందరినో ప్రేరణ చెందించినటువంటి వ్యక్తి దాశరథి కృష్ణమాచార్యులు. వీరు మన మహబూబ్నగర్ జిల్లా చిన్నగూడూరులో జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జన్మించినటువంటి వీరు అతి చిన్న వయసులోనే సాహిత్యంలోనేటువంటి అరవై నాలుగు సంవత్సరాల వయసులోనే వారు మన దూరమైన తెలుగు వారు, తెలంగాణ ప్రజలు ఎప్పటికీ వారి గుండెల్లో దాచుకున్నటువంటి వ్యక్తి ఎవరున్నంటే మన దాశరథి కృష్ణమాచార్యుడు. వీరి గురించి చెప్పడం పుస్తకాలు, ప్రబంధాలు కూడా సరిపోలేనటువంటి సాహితీ మేధస్సు కలిగినటువంటి మహోన్నత వ్యక్తి. తెలుగుతో పాటు ఉర్దూ, ఆంగ్ల భాషలో కూడా ఎన్నో రచనలు చేసినటువంటి వ్యక్తి దాశరథి కృష్ణమాచార్యులు. తెలంగాణ అనే పదంలోనే తెలుగును కాదు, తెలంగాణ అనే ఒక పదాన్ని కూడా ఒక ప్రపంచానికి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నామంటే ఇలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు ఆ రోజు సమాజంలోకి తీసుకెళ్లారు. ప్రస్తుత ప్రభుత్వాలు దాశరథి కృష్ణమాచార్యుల యొక్క సాహితీ రంగ సేవలకు అవార్డు ప్రదానం చేస్తున్నారు. అలాగే కూడలిలో, జాతీయ కూడలిలో మరియు సాహిత్యం అనేది వెలిగించాలని దాశరథి కృష్ణమాచార్యుల పేరు మీద సాహితీ రంగానికి ఒక వేదికలను నిర్మించాలని తెలంగాణ ప్రభుత్వం వేదికలు నిర్మించి వారి యొక్క శిలను శిల్పాలను ప్రదేశాలలో పెట్టాలని, జిల్లా కూడలిలో కానీ మిగతా చోట్ల పెట్టి తర్వాత తరాలకు దాశరథి కృష్ణమాచార్యులను పరిచయం చేయాలని కోరుకుంటుంది శ్రీశ్రీ కళావేదిక జాతీయ యువజన విభాగం. శ్రీశ్రీ కళావేదిక ద్వారా సాహితీ రంగ ప్రియులందరికీ కూడా దాశరథి కృష్ణమాచార్యుల యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. నేను ఈ దాశరథి కృష్ణమాచార్యుల యొక్క చిత్రం రెండు వందల ఒకటవ పత్రంగా నేను దీన్ని చెక్కడం జరిగింది. ఈ యొక్క చిత్రం ద్వారా రెండు వందలకు పైగా లీఫ్ ఆర్ట్స్లను దీని ద్వారా నేను పూర్తి చేసుకోవడం జరిగింది. వేలల్లో సూక్ష్మ చిత్రాలతో పాటు ఆకులను కూడా రెండు వందలకు పైగా చెక్కడం జరిగింది. ఎన్నో అవార్డులు పొంది మరియు కలెక్టర్ల ద్వారా ఉత్తమ ఉపాధ్యాయునిగా, ఉత్తమ చిత్రకారునిగా, సైకత శిల్పిగా, లీఫ్ ఆర్టిస్ట్గా అవార్డులను పొందడం జరిగింది. జాతీయ, అంతర్జాతీయ వరల్డ్ రికార్డ్స్ను తీసుకోవడం జరిగింది. ఇదంతా ఒక మీడియా మరియు నన్ను అభిమానించమంటే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరొకసారి దాశరథి కృష్ణమాచార్యుల యొక్క జయంతి శుభాకాంక్షలు.